జై గురుదత్త, శ్రీ గురుదత్త. అనంతపురంలో పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ముప్పై ఆరు సంవత్సరాల క్రితం జ్ఞానసాగర దత్తాత్రేయ అనేటువంటి పేరుతో దత్తస్వామి ఆలయాన్ని నిర్మాణం చేసి చాలా చక్కటి ఆశ్రమాన్ని స్థాపన చేశారు. ముప్పై ఆరు అనేది చాలా విశేషమైన సంఖ్య. ఆరు మూడు తొమ్మిది. ఈ ముప్పై ఆరు అనే సంవత్సరంలో త్రిపుష్కరము అనేటువంటి బ్రహ్మ కలశాభిషేకాన్ని మనం ఇక్కడ చేసుకుంటూ ఉన్నాము. త్రిపుష్కరం అంటే ఏమిటి అంటే పన్నెండు సంవత్సరాలకి పుష్కరం. ఒక పుష్కరం అయింది, ఇరవై నాలుగుకి రెండు పుష్కరాలు అయినాయి. ఇప్పుడు ముప్పై ఆరుకి మూడవ పుష్కరం. అందుకనే ఇది త్రిపుష్కర సంవత్సరం. చూడండి ఎంత త్వరగా కాలం గడిచిపోయిందో. స్వామిజీ వారు ఇక్కడ ప్రతిష్ఠ చేసి ముప్పై ఆరు సంవత్సరాలు అయినాయి. అందుకనే విశేషంగా దత్తాత్రేయ స్వామికి బ్రహ్మ కలశాభిషేకము అనేటువంటి పేరుతో విశేషంగా కలశాలన్నీ కూడా ఆవాహన చేసి ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానసాగర దత్తాత్రేయ స్వామి, అనఘాలక్ష్మి సమేత జ్ఞానసాగర దత్తాత్రేయ స్వామి, స్వామికి ఉండేటువంటి పది పేర్లలో దత్తాత్రేయ హరే కృష్ణ ఉన్మత్తానందదాయక దిగంబర మునే బాల పిశాచ జ్ఞానసాగర అనేటువంటిది చివరి పేరు. పది పేర్లలో చివరి పేరు జ్ఞానసాగర. అంటే జ్ఞాన సముద్రములాగా ఉన్నాడు ఆయన. మనం ఎంత తీసుకున్నా వస్తూ ఉంటుంది. మన చేతిలో ఒక చిన్న మగ్గుంటే మగ్గంతే జ్ఞానం వస్తుంది. మనం బకెట్ తీసుకెళ్తే బకెట్ అంతే జ్ఞానం వస్తుంది. మనం పెద్ద ట్యాంక్ తీసుకెళ్తే ట్యాంక్లో వస్తుంది. అట్లా మనకెంత శక్తి ఉందో అంత జ్ఞానాన్ని మనకి అనుగ్రహించేవాడు భగవంతుడు. ఆయనే దత్తాత్రేయ స్వామి. ఆయన్ని జ్ఞానసాగర అనేటువంటి పేరుతో పూజ్య స్వామిజీ వారు ఇక్కడ ముప్పై ఆరు సంవత్సరాల క్రితము స్థాపన చేశారు. అటువంటి దత్తాత్రేయ స్వామికి రేపు మనం విశేషంగా బ్రహ్మ కలశాభిషేకం అనేటువంటిది చేసుకోబోతున్నాం. అలాగే ఆంజనేయ స్వామి, నాగేంద్ర స్వామి, నవగ్రహాలు వీటి యొక్క కళాపకర్షణ పునఃప్రతిష్ఠ తరువాత వచ్చే రోజుల్లో ఆ పునఃప్రతిష్ఠ కార్యక్రమం కూడా జరుగుతుంది. అందువల్ల ఈరోజు తదంగంగా రుద్రహోమం జరిగింది. విశేషంగా ఈరోజు సాయంత్రం శ్రీచక్రార్చన కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. రేపు బ్రహ్మ కలశాభిషేకం పదిన్నరకి అందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోండి. మన అనంతపురానికి ఇటువంటి భాగ్యము మనకి దొరికింది. పదహారు క్షేత్రాలు, షోడశ దత్త క్షేత్రాలు అని. ఆ షోడశ దత్త క్షేత్రాల్లో ముఖ్యమైనటువంటి అనంతపురం జ్ఞానసాగర దత్తాత్రేయ స్వామి చాలా విశేషం. ఇక్కడ దగ్గరే బొమ్మేపర్తి జయలక్ష్మీపురంలో సంస్కారహీన శివరూప అనేటువంటి పేరుతో దత్తాత్రేయ స్వామిని స్థాపన చేశారు. మన దగ్గర జ్ఞానసాగర అనే పేరుతో దత్తస్వామిని స్థాపన చేశారు. ఇటువంటి దత్తస్వామిని మనం కొలుచుకుంటే పిల్లలకి మంచి విద్య, జ్ఞానం, వ్యాపారం, వ్యవసాయం, ఆరోగ్యం, ఉద్యోగం అన్నీ బాగుంటాయి. అటువంటి ఆ స్వామిని అందరూ కూడా వచ్చి కొలుచుకోండి. అలాగే భక్తులకి ఇక్కడ అనుకూలంగా ఉండాలని చెప్పి ఒక మంటపం, ఒక షెడ్ కూడా వేయాలా అనేటువంటి సంకల్పం కూడా స్వామీజీ వారు చేసుకున్నారు. దీనిలో కూడా మీరంతా కూడా సేవ చేసుకోండి. మీకు అందరికీ మంచిది. మంచి సకాలంలో వర్షాలు రావాలి, చాలా ముఖ్యం. ఎండలు విపరీతంగా చూస్తున్నాము. అందరూ వాటర్ బౌల్స్ పెట్టండి, నీళ్లు పెట్టండి. పక్షులకి, పశువులకి, ప్రాణులకి నీళ్లు తాగుతాయి, సంతోషపడతాయి. చలివేంద్రాలు పెట్టండి. జయలక్ష్మీపురంలో కూడా చలివేంద్రం పెట్టారు. నీళ్ళు ఇవ్వండి, మజ్జిగ ఇవ్వండి. చాలామంది రోడ్లలో కష్టపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి సేవ చేసుకోండి. స్వామికి విశేషంగా భక్తిగా సేవ చేసుకోండి. గురు భక్తితో ఉండండి, భగవద్భక్తితో ఉండండి. మీకు అందరికీ కావలసినవన్నీ స్వామి అనుగ్రహిస్తాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.